మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరిగిన కార్యకర్తల సమావేశంలో ఆదిలాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ఆత్రం సుగుణ, ఖానాపూర్ MLA వెడ్మ బొజ్జుపటేల్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పలు గ్రామాలకు చెందిన బీఆర్ఎస్, బీజేపీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి నాయకులు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆత్రం సుగుణ మాట్లాడుతూ తాను జన్నారం మండల ఆడబిడ్డనని, కాంగ్రెస్ పార్టీ తన మీదే నమ్మకంతో ఎంపీ టికెట్ ఇచ్చిందని, ప్రజలకు సేవ చేసేందుకు ఉపాధ్యాయ వృత్తిని వదిలి ప్రజాసేవలో ఉండేందుకు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చానని, తనను పార్లమెంట్కు పంపాలని కోరింది. వెడ్మ బొజ్జు పటేల్ మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసి ఎంపీగా సుగుణక్కను గెలిపిద్దామని పిలుపునిచ్చారు.
మనం అంటలేం. కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయంలో నేర్పింది మన తాత ముత్తాతలు. ఈరోజు వాళ్ళందరూ రాముని పేరు మీద, శ్రీరాముని పేరు మీద రాజకీయం చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నిన్న మొన్న మొన్న తిరుగుతున్నారు రైతుల గురించి మాట్లాడుకుంటా. ఏమైంది రైతు బంధు ఏమైంది, లేకపోతే రుణమాఫీ ఏమైంది మాట్లాడుతున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు మనం ఈసారి 3000 కంటే ముందు వాళ్ళందరికీ రైతు బంధు ఇచ్చినాం, ఇంకా కొందరికి రావాలి చేస్తున్నారు. కాబట్టి ఏదేమైనా సరే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి సోదరులారా, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు తెలిసిన వ్యక్తులుగా ఈరోజు కుల రాజకీయాలు చేయకుండా హిందూ, ముస్లిం, సిక్, సాయి మనమంతా ఒకటైన ఏకైక నినాదంతో పోయే కాంగ్రెస్ పార్టీ. అలా రాహుల్ గాంధీ చెప్పినట్టు 5 న్యాయ సూత్రాలు ఉంటూ గడప గడపకు మీరు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఈ ఎలక్షన్ ఒక ఎన్నికలాగా కనబడదు. అదే అసెంబ్లీ ఎన్నికలంటే చాలా రకాలుగా ఏం కనబడుతుంది అంటే అసెంబ్లీ ఎన్నికలలో మీకు ఒక ఎలక్షన్ వాతావరణం కనబడుతుంది, కానీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎలక్షన్ వాతావరణం కనబడదు. కాబట్టి మీరే ఎంపీలు, మీరే ఎమ్మెల్యేలు, మీరే డోర్ టు డోర్ తిరగాలి. సుగుణక్క వచ్చినా రాకపోయినా మీరందరూ కూడా గడప గడప తిరగాలి. నేను వచ్చినా రాకపోయినా మీరందరూ కూడా గడప గడప తిరగాలి. కాబట్టి సోదరులారా, మీరు ఆ రకంగా క్షేత్రస్థాయిలో బలంగా పనిచేసి
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.